ఈ ఒక్క కారం కనుక మనం తయారు చేసి పెట్టుకుంటే చాలా రకాల కూరల్లోకి వేసుకోవచ్చు, ఫ్రైలోకి వేసుకోవచ్చు, గ్రేవీలోకి, దోశ, ఇడ్లీ చాలా వాటిలో వేసుకోవచ్చు అనమాట. ఈరోజు మీకు వీడియోలో ఈ కారం ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా కాకరకాయ కాదు కారం ఎలా చేసుకోవాలని చూపిస్తాను. లేత కాకరకాయలు తీసుకుంటే చాలా బాగుంటుంది. అది దొరకని వాళ్ళు ఈ విధంగా ఇట్లాంటి కాకరకాయలు తీసుకున్నా కానీ చిన్న చిన్న ముక్కల్లా కోసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ముదురుగా ఉన్న వాటికంటే కూడా లేతగా ఉంటే ఏంటంటే ముదురుతనం మీద లేకుండా చేదు అనేది కూడా కొంచెం తక్కువగా ఉండి బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయల బదులు పచ్చికారం ఉంటే అది వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ అనేది చాలా వేరుగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకుని దోరగా ఫ్రై చేయాలి. కొద్దిగా కలర్ మారితే చాలు. కొంచెం పెనం వేడెక్కిందంటే చాలా త్వరగా కలర్ మారిపోయి నల్లగా అయిపోతాయి కాబట్టి చూసుకుని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా త్వరగా మాడిపోతాయి, అది కూడా చూసేసుకుని మనం కొంచెం మనకి విరిగిపోతున్నాయి పౌడర్లా చేయడానికి బాగానే వచ్చాయి అనుకున్నప్పుడు తీసేసుకుంటే చాలు అనమాట. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను ఇంకా కొద్దిగా దోశ ఇలాంటి వాటిల్లో కూడా పౌడర్ కావాలని ఇంకా కొంచెం పుట్నాల పప్పు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా సుమారుగా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకుంటే చాలు. ఎక్కువ అయితే ప్రిపేర్ చేయట్లేదు కాబట్టి మనకి 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయి. సో కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. పచ్చి జీలకర్ర కంటే కూడా ఇలా కొంచెం వేయించుకున్న జీలకర్ర అయితేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేసుకోవచ్చు అనమాట, మరీ తక్కువ వేసుకుంటే అస్సలు ఫ్రై అవ్వవు. తర్వాత ఇంకా 2-3 రకాలు ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ అంతా కూడా సరిపోతుంది. ఎక్కువ పీల్చుకోవు, మనం ఎంత వేసినా కానీ అలాగే బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. వెల్లుల్లి కూడా ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఎందుకంటే నల్లగా అయిపోయి అది ఇంకొక టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం వేడి వేడి ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు ఒక 1.5 టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే ధనియాలు డామినేట్ చేసేస్తారు అనమాట ఫ్లేవరు. సో ఇట్లా చాలు, తీసుకున్న క్వాంటిటీని బట్టి 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇవి కూడా ఎక్కువ ఫ్రై అక్కర్లా, మనకి మిక్సీ పౌడర్ చేసుకోవడానికి వీలుగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం ఇన్స్టెంట్గా వేసేసుకుంటున్నాం కాబట్టి అసలు ఆ పౌడర్ చాలా టేస్ట్ ఉంటుంది. చాలా త్వరగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇవంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వేడి చల్లారిన తర్వాత మెత్తటి పొడిలా చేసేసుకుంటే మనకి పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. వెల్లుల్లి ఇంకా ఇష్టపడే వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇంకా వేస్తే ఏంటంటే కొద్దిగా ఘాటు ఎక్కువైపోతుందని చెప్పి నేను ఒక 5-6 రెబ్బల వరకు వేసాను.
ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేసేసుకోవచ్చు. నేనేంటంటే డీప్ ఫ్రై చేస్తే కాకరకాయ కొంచెం నూనె ఎక్కువ పీల్చుతుంది కాబట్టి, కొంచెం కాదు బాగానే పీల్చుతుంది. అందుకని నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అలా తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. కాకపోతే ఇలా తక్కువ ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం టైం పడుతుంది, కానీ ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోకుండా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకుండా అవుతుంది. అందుకని చెప్పి నేను ఇట్లా అనమాట ఆయిల్ తక్కువ తినాలనిపించి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇట్లా చేస్తే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ముదురుకాయలు అయితే కొద్దిగా టైం పడుతుంది, లేతగా ఉన్న కాయలు అయితే కొంచెం త్వరగానే అయిపోతాయి. హైలో పెట్టకుండా ఇదంతా కూడా ఫ్రై అనేది మనం సిమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. సిమ్లో చేసుకుంటే ఏంటంటే లోపలంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక మెథడ్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే అప్పటికప్పుడు ముక్కలు కోసేసి వేయించుతున్నాను కదా, ఇట్లా కాకుండా ఒక రోజు ముందుగానే అంటే కనీసం ఒక 5-6 గంటలైనా కానీ చిక్కటి పెరుగులో కానీ బాగా పల్చటి మజ్జిగలో కానీ ఉప్పు పసుపు వేసి నానబెట్టేసేసుకుంటే ఆ చేదు అనేది పోతుంది అనమాట. లాస్ట్లో పిండేసేసుకుని అలాంటి ముక్కలను ఫ్రై చేసుకోవచ్చు. అలా ఒక టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా టైం లేనప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే ఇది ఇంకొక టేస్ట్ అనమాట. చేదు అనేది రెండింటికి ఏమీ పెద్ద చేదుగా ఉండదు, అంత నార్మల్గానే ఉంటుంది. ఇదేంటంటే కొంచెం టైం ప్రాసెస్. చూసారుగా తక్కువ ఆయిల్ పీల్చుకున్నాయి కాబట్టి నేను ఇట్లా చేశానమాట. కరకరలాడుతూ చక్కగా వస్తాయి, మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఒక 5-10 నిమిషాలు లేకపోతే ఆ క్రిస్పీనెస్ పోయి చక్కగా మెత్తగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఏంటంటే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసుకున్న పౌడర్ ఉంటుంది ఆ వెల్లుల్లి కారంలోనే. ఇప్పుడు దాన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలి, ఎందుకంటే వేయించిన శనగపప్పు మనం ఎంత ఆయిల్ వేసినా కానీ త్వరగా పీల్చేసుకుంటుంది. ఈ తాలింపులోకి కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది ఫ్రైలోకి తినేటప్పుడు కూడా. ఇప్పుడు ఆయిల్లో చూసారు కదా ఎలా పీల్ చేసుకుందో, ఈ పప్పు దినుసులు వేసాం కదా, ఇవంతా కూడా ఆయిల్ని బాగా పీల్ చేసుకుంటాయి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయకుండా ముందుగానే మనం ఆ కాకరకాయ ముక్కలు వేసి కలిపేసామనుకోండి, చక్కగా కారం అంతా కూడా ముక్కలకు పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ టైం పట్టదనమాట. ఒక అరగంటలో, అరగంట ముప్పావు గంటలో మనకి ప్రాసెస్ అంతా అయిపోతుంది. కాకరకాయ కూర తినని వాళ్ళు కూడా చేదు చేదు అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ కర్రీ అయితే చాలా బాగా తింటారు.